సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకొని DYSO కాసిం బేగ్ ఆధ్వర్యంలో జిల్లాలోని ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు. క్రీడల ముగింపు సందర్భంగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు జావిద్ అలీ అధ్యక్షతన టీఎన్జీఓస్ భవన్లో నిర్వహించారు. వివిధ క్రీడల్లో గెలుపొందిన ఉద్యోగులకు బహుమతులు ప్రదానం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా సెక్రటరీ రవి, అసోసియేట్ అధ్యక్షులు కసన శ్రీకాంత్, వెంకటరెడ్డి, కోశాధికారి జి శ్రీనివాస్, హాకీ సంఘం అధ్యక్షులు రఘునందన్ రెడ్డి, బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి జగదీష్, ఎల్లంకి సంస్థల చైర్మన్ సదాశివరెడ్డి, టీజీఓస్ సంఘం జిల్లా అధ్యక్షులు Vaidyanath, hockey senior coach Sai Kumar, వసతి గృహ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కాజా గౌసష్మి మరియు కోచ్లు, పీఈటీలు, ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా
ఈ శుభదినాన్న వచ్చి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తున్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం. మన స్వాతంత్రం రాకముందే భారతదేశ ఘనకీర్తిని స్పోర్ట్స్లో స్వాతంత్రం కంటే ముందే nineteen twenty eight, nineteen thirty two దేశానికి ఒక కీర్తి తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు మేజర్ ధ్యాన్ చంద్ గారు. ఆయన యొక్క గొప్పతనాన్ని పురస్కరించుకొని స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడిన తర్వాత మనని దీన్ని నేషనల్ స్పోర్ట్స్ డేగా పరిగణిస్తూ అందరికి కూడా క్రీడల యొక్క విశిష్టతను, స్పోర్ట్స్లో అన్ని కంట్రీస్ మెరిట్ ఉన్న సమయంలో, మనకు స్వాతంత్రం రాని సమయంలో మనం పొట్టతిప్పల కోసం హాకీకి స్వర్ణాన్ని కంటిన్యూగా మూడు సార్లు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజులలోనే ధ్యాన్ చంద్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న హిట్లర్ గారు, ఆల్ఫ్రెడ్ హిట్లర్ గారు తన
ఇంత గొప్పగా దిగ్విజయంగా ఘనంగా జరుపుకోవడానికి ముఖ్య కారకులు అన్న జావేద్ గారు అని చెప్పి సూపరింటెండెంట్గా, అంతేకాకుండా జిల్లా టిఎన్జిఓ అధ్యక్షులుగా, టిఎన్జిఓ సీనియర్.
ఈ శుభదినమైన ఇమ్రాన్ కూడా సన్మానిస్తూ దీంట్లో ప్రత్యేకంగా చిరకాల మిత్రుడు వారు స్వయంగా తన ఐదు వేల రూపాయలు వారికి ప్రత్యేకంగా ఇస్తూ
ఈ అవసరం మాకు ఉంటుంది. ఈ సన్మానంలో మాది కూడా చిన్న మాకు టేక్ ఇవ్వాలి
చేస్తున్నారు. డిపార్ట్మెంట్ పక్షాన, యూనియన్ పక్షాన సన్మానం
ఎల్ఐటి చైర్మన్ గారికి సన్మానం చేస్తున్నామంటే మేము ఇంకా మిమ్మల్ని యూజ్ చేసుకుంటామని లెక్క సార్. జిల్లా అధ్యక్షుడు
చప్పట్లతోని.
చప్పట్లు, గట్టి చప్పట్లు. ఫిఫ్టీ మీటర్స్ వాకింగ్ లో Lemon Sports first place goes to Sandhya Rani. Fifty meters walking లో మహిళలు ఫస్ట్ ప్లేస్ దాన్ని కూడా. Second place goes to Kuntala madam. Shot put Vijay Kumari Anurag. Shot put Chandra excise superintendent. Cooperation చేయాలి. ఎవరు ప్రైజ్ తీసుకోండి. Second place goes to
ఒక చిన్న విన్నపం, హాకీ ఇక్కడ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి.
తర్వాత పవన్. అలాగే thank you sir.
మా అడిషనల్ వీరారెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, పాత కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయినారు, పాత బ్యాచ్ టీమ్ టీమ్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో మళ్ళీ కొత్త జిల్లా కలెక్టర్ గారు మరి కొత్త అడిషనల్ కలెక్టర్ ప్రోత్సాహంతో మనం స్పోర్ట్స్ కండక్ట్ చేసుకుంటున్నాము. మరి మిగిలిన ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ సహకారం అప్పుడు ఉంది, ఇప్పుడు కూడా ఉంది. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ జగదీశ్వర్ గారు మరియు ఆ టీం మొత్తం మాకు సపోర్ట్ చేసినందుకు మనం సీఎం కప్ బాగా బ్రహ్మాండంగా కండక్ట్ చేసినాం లాస్ట్ టైం. సో ఆ గెలిచిన టీం హాకీ టీంని సన్మానం చేద్దాం అనుకున్నాం. మరి హాకీ టీం మొత్తం వచ్చిందా తెలియదు. ముప్పై మూడు జిల్లాలో మన సంగారెడ్డి జిల్లా ముఖ్య కారణం రఘునందన్ రెడ్డి గారు మరియు ఇమ్రాన్ ఇమ్రాన్ కోచ్ మరియు వాళ్ళ టీం మొత్తం అందరికీ పేరు పేరున మా టీఎన్జిఓ తరఫున అధికారుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ రోజు మరి లక్ష రూపాయలు ఇస్తానని ఆ పాత గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. మరి ఎందుకు ఆ డిలే అయింది, ఇంకా రాలేదు తెలిసింది. One lakh rupees they announce for winning team. ఆ పిల్లలు మొత్తం బాగా కష్టపడి నేను చూసిన మ్యాచ్ ఒక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లయితుందో అట్లా అయింది మన మ్యాచ్. కానీ ఎంత బ్రహ్మాండంగా ఆడినట్టు నేను చూసిన ప్రాక్టికల్ నేను అలా ఉన్నా. ఒక గోల్ కీపర్కి అయితే మొత్తం తల పలిగిపోయింది. ఫస్ట్ హాఫ్లో అసలు గెలుస్తారనేది తెలియదు నాకు. అట్లాంటిది నిజామాబాద్ జిల్లా.
నిజామాబాద్ మీద అసలు సెమీఫైనల్ పోదాం పోదాం అనుకున్నాం, పోదాం అనుకోలేదు నేను. ఎందుకు ఒలింపిక్స్లో గెలుస్తలేము అంటే కొన్ని చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. బట్ అందరూ we have to take our responsibilities. అంటే ఒక ఏమంటారు, చిత్తశుద్ధితో ఒక న్యాయబద్ధంగా అందరూ ప్లేయర్స్ సెలెక్ట్ చేయాలి, ఆడిపియాలి. ఇందులో కూడా పాలిటిక్స్ చేస్తే నిజమైన టీం పోదనిపిస్తుంది ఒకసారి. We have to honour the great players. We should not ఏమంటారు ఇట్లా రకరకాల చీట్ చేసి బేకార్ ప్లేయర్లు ఆడిపిస్తే మనం వెనుకబడతాం. We have to only honour the best of the best. అప్పుడే మనకు మంచి టీంలు వస్తుంది. అట్లా రఘునందన్ రావు గారు అంటే రఘునందన్ రెడ్డి గారు చేసినందుకు నేను నా తరఫున రావాలి గారు very much thankful to him. అదేవిధంగా మన సాయి కుమార్ గారు, ఆయన ఆయన గురించి మాట్లాడాలంటే సాయి కుమార్ గారు ఆల్రెడీ హ్యాస్ మెట్ ధ్యాన్ చంద్. ధ్యాన్ చంద్ కలిసిన వ్యక్తి మనకు మనతో పాటు కూడా ఉన్నారు. అది చాలా గర్వకారణం మనకు. స్టిల్ is continuing. అని చూడండి, ఇప్పుడు కూడా సార్ ఎయిటీ ఉంటారా sir? Eighty still is active. That is hockey. B P sugar లేక యాక్టివ్ ఉన్నాడే చాలా మనకు మంచిగా. స్పోర్ట్స్ అంటే ఏంది మనం చూస్తున్నాం ప్రాక్టికల్గా. స్టిల్ నేను దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ చూస్తున్నాం సార్ టీం తీసుకొస్తాడు, ఆడిపిస్తాడు. మనము పొద్దుగా లేచి ఒక రెండు పని చేయాలంటే ఎంత పోతాం, కానీ ఆ ఏడు టీంలు తీసుకొచ్చి అంతమంది పిల్లలని అన్ అంటే వేరే పిల్లలు వాళ్ళందరూ తీసుకొచ్చి ప్రోత్సహించి ఆడిపిస్తున్న చాలా గ్రేట్. మీరు కూడా coaches, you should also give respect to coaches. They are sparing full time. Actually ఇది ఒకటే ఫీల్డ్, ఇక్కడ ఇన్కమ్ ఉండదు, ఒక సంతోషం ఉంటుంది. మీరు అందరినీ ప్రోత్సహించి మంచిగా ఆడిపించి, they they are not encouraging for anything, for only sports. రేపు మీరు భవిష్యత్తులో మంచిగా ఆడితే you will get good jobs, good positions, హెల్తీగా ఉంటారు. First of all healthy is more important. మీరు మీ కోచింగ్ కూడా అట్లా గౌరవించుకోవాలి అని మీ అందరు ప్రతి పిల్లల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసినా కూడా ఈ పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా ఉన్నారు. నేను have seen morning నుంచి ఈవినింగ్ దాకా చేసిన వెరీ డిసిప్లిన్. వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, టిఫిన్ తెచ్చుకున్నారు, మంచిగా ఆడినారు. అసలు బీహెచ్ఈఎల్ నుంచి వచ్చింది ఎవరు అనుకోలే, లోకల్ ప్లేయర్ అనుకుంటే నేను చెప్తాను లోకల్ పిల్లలు కాదు సార్. మా డివైఎస్ గారు చెప్తాను చెప్తాను లేదా సార్ లోకల్ పిల్లలు కాదు, they have come all over from the B H E L. ఆ డిసిప్లిన్ ఉంటేనే మనం ముందుకు పోతాం. We have to maintain discipline. మనం రెండు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ అంటే ఓన్లీ ఆట పోటీలు అనుకుంటాం. నేను టైం ఎక్కువ తీసుకుంటా అనుకుంటా. ఆట పోటీలో ఉన్న వాళ్ళు sportsmen is well discipline and highly qualified, రెండు ఉంటారు. స్పోర్ట్స్ మ్యాన్ అంటే మజా కాదు, నేను జనరల్ అంటున్నా. Sportsmens are very qualified and also very disciplined. అప్పుడే బాగుపడతాం. అది అందరికీ రాదు, ఒక స్పోర్ట్స్ మ్యాన్కి వస్తుంది. So I'm very much thankful to all.
దాదాపుగా ఆయన ఎనభై నూట ఎనభై ఐదు టోర్నమెంట్లు ఆడితే వెయ్యి గోల్స్ పైన చేశారు. ఆ తర్వాత అదే మేజర్ మన ధ్యాన్ చంద్ గారిని హిట్లర్ పిలిచి, నువ్వు నువ్వు మీ మీ కంట్రీలో నువ్వు ఏం చేస్తావు అని అడిగితే, నేను ఒక చిన్న సిపాయిని సార్ అంటాడు. మరి మా కంట్రీకి వచ్చే నేను మేజర్ని చేస్తాను, నువ్వు మా దేశానికి ఆడు అన్నాడు. స్వాతంత్రం రాకముందు నిత్యము కష్టపడుతున్న వాళ్ళ ఫ్యామిలీ గడవని సమయంలో కూడా, సార్ నేను మా దేశం కోసమే నేను ఆడతా, మా భారతదేశం కోసమే ఆడతా అని చెప్పిన గొప్ప మహనీయుడు. అలాంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు మననం చేసుకుంటూ యావత్ దేశం. అయితే నాకు కూడా కొన్ని జ్ఞాపకాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను ఆ వయసు నుంచి ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ మెన్ అందరితో కలిసి ప్రతి సంవత్సరం ఇక్కడ సంగారెడ్డిలో ఆడేవాళ్ళం. ఒకప్పుడు సంగారెడ్డి అంటే పెద్ద హబ్, స్పోర్ట్స్ కు పెద్ద హబ్. గ్రౌండ్ అంతా, స్టేడియం అంతా కళకళ ఆడిపోయేది. ఒకవైపు కబడ్డీ, ఒకవైపు కబడ్డీ, ఒకవైపు ఫుట్బాల్, ఒకవైపు వాలీబాల్, హాకీ. ఈరోజు అన్ని కనుమరుగవుతున్నాయి. అదే కోణంలో ఇక్కడ నేషనల్ స్పోర్ట్స్ డే రోజు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ రోజు మా కలెక్టర్ ఆఫీస్లో సన్మానాలు ఉండేటి. ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క కోచ్కి, స్పోర్ట్స్లో నైపుణ్యం తెచ్చిన వాళ్ళకి. నాకు బాగా జ్ఞాపకం ఉంది, శ్రీనివాస్ రెడ్డి అని కబడ్డీ ప్లేయర్ కూడా ఉండే, అతనికి నాకు అదే ఒకటి. అందులో మరి హాకీ ఎక్కడ స్టిక్స్ తోటి దెబ్బ తాకుతాయని చెప్పి హాకీకి రానివ్వరు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మేము అనుభవిస్తున్నాం. గ్రౌండ్లో పిల్లడికి ఏమైనా దెబ్బ తాకితే ఫస్ట్ వచ్చి ఫైర్ అవుతారు మా మీద, ఏం చేస్తున్నాం సార్. సో ఇది కొద్దిగా టఫ్ టఫ్ టైం అయినప్పటికీ ఇంతమంది విద్యార్థులను మా కోచెస్ జూనియర్స్ అయినా సీనియర్స్ అయినా నిరంతరం గ్రౌండ్లో ఉండి ఒక యజ్ఞం లాగా తయారు చేస్తూ ఉన్నారు.
Education education I I T వచ్చిందా, ఎంబీబీఎస్ సీట్ వచ్చిందా కాకుండా రియల్ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీస్ పిల్లల్ని యాక్టివిటీ చేస్తే డెఫినెట్గా కంట్రీ ముందుకు వస్తుంది. Last week I went China. అది చూస్తేనే ఆశ్చర్యపోయినా. సాయంత్రం వరకు అందరు sports, everybody sports, two hours they are playing. But India మన నూట నలభై కోట్ల పాపులేషన్ ఉంది. ఒక గోల్డ్ మెడల్ గెలుపు గెలుచుకునే పరిస్థితిలో ఉన్నామంటే అందరి బాధ్యత, పేరెంట్స్ది, గవర్నమెంట్ది, రెస్పాన్సిబిలిటీ అందరిది ఉంది. బట్ ఇకనైనా we to forward. Parents కానీ పిల్లలు కానీ we initiate sports తోటి we get more energy, mind ఫ్రెష్గా ఉంటుంది. దాంతో ఎన్నో లాభాలు, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. ఇవన్నీ మనం చెప్పాలి పిల్లలకు. పేరెంట్స్ బేసిక్గా పేరెంట్స్, గవర్నమెంట్, మాలాంటి వాళ్ళు కూడా ముందు రావాలి. వచ్చి ఇటువంటి యాక్టివిటీస్ ప్రోత్సహిస్తే డెఫినెట్లీ పిల్లలు పార్టిసిపేట్ అవుతారు. My humble request all the yes చూద్దాం, we to meet next week, next month కలిసి to district to forward. Definitely నేను కూడా స్పాన్సర్ చేస్తా. I come forward. మీ అందరూ చేస్తే దేనికైనా మేము సిద్ధంగా ఉన్న అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ టు మేక్ it కలిసి చేస్తే we can do miracles. Thank you very much.
ఆటలను దిగ్విజయంగా
ముగించినందుకు పీటీలకు అందరికీ తెలంగాణ ఎన్జిఓ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగస్తులు మరియు స్టూడెంట్స్ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభైలో గ్రౌండ్లో హ్యాండ్బాల్ ఆడడానికి వస్తుండే. అప్పుడు కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ ఎవరు ఆడకుంటుండే, ఫుట్బాల్, హాకీ, హ్యాండ్బాల్ ఇవే ఆడుతుండే, వాలీబాల్, బాస్కెట్బాల్. కానీ ఇప్పుడు మొత్తం గ్రౌండ్లో రోజు నిన్న చూస్తే ఐదు టీంలు క్రికెట్ ఆడుతున్నది. వాలీబాల్ ఎవరు ఆడుతున్నారు, బాస్కెట్బాల్ అయితే ఎవరు ముచ్చట్లేదు, ఏం లేదు, ఇంకా వేరే స్పోర్ట్స్ కూడా ఏం లేవు. అన్ని అందరూ క్రికెట్ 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 అనే పడుతున్నారు. కానీ వేరే మన నేషనల్ గేమ్ హాకీ అని మర్చిపోతున్నారు. ఇంకోటి హాకీ ఫెసిలిటీ కూడా మనకు లేదు. అది కూడా డిఎస్ఓ గారు సార్ మీరే ముందుండి సార్ మీ పీరియడ్లో హాకీ ఏదైనా సార్ చెప్పినట్టు ఎవరికైనా కంపెనీస్ పట్టుకొని వాళ్ళ సీఎంఆర్ ఫండ్లోకి వెళ్ళి ప్రయత్నం చేయాలి కలెక్టర్ గారికి చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జావేద్ అలీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పంచాయత్ సెక్రటరీ ఒక బౌలర్ ఉంటాడు. ఆ బౌలర్ కూడా అందరికీ మార్గదర్శకుడు. ఒకటే చేయి ఉంటుంది, ఎన్నో వికెట్లు తీసిండు. ఈరోజు గెలవడానికి కారణం కూడా అతనే. అతని తర్వాత బాలు. నిజం చెప్తున్నా, నేను మేజర్ ధ్యాన్ చంద్ గారిని చూడలేదు, నేను చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నా మీ అందరిలో మీ అందరిలో మేజర్ ధ్యాన్ చంద్ గారిని చూస్తున్నా, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈ రోజు స్పోర్ట్స్ డే ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కారణం వన్ ఆఫ్ the part మీరు కూడా. మీరు వచ్చినటువంటి పీటీలకు, పీడీలకు, ఈ కార్యక్రమం ముందుండి నడిపించినటువంటి వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అలాగే జావేద్ అన్న గారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ ఈ డే ఎలాగైతే ఉందో మేమందరం కూడా మళ్ళీ బ్యాక్ వచ్చినాం. నిన్న వాలీబాల్ ఆడుతా ఆడుతా నేను మర్చిపోయినా, నేను నలభై ఆరు సంవత్సరాల్లో ఉన్నాను, ఇరవై ఆరుకి వచ్చినా నేను. Thank you so much అన్న. మీ అందరు కూడా ఈ డయాస్ వేదిక పక్షాన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా. Thank you అన్న. జై తెలంగాణ, జై టీఎన్జిఓస్.
సందర్భంగా మన హాకీ జాతీయ స్పోర్ట్స్ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ఇదే చాలా సంతోషం నిజంగా. నిన్న సంధి అంటే దాదాపుగా టూ డేస్ నుంచి వాళ్ళందరూ కూడా కష్టపడి దీనికి నిజంగా అసలు ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. Wealth is health is wealth అంటాం. అంటే ఎన్ని డబ్బులున్నా కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఈరోజు ఆటలు అంటేనే ఒక ఉల్లాసానికి ఒక మారుపేరు. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఆటలు ఎవరైతే ఆడుకుంటారో వాళ్ళు ఎప్పుడు యవ్వనంగా ఉంటారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో ప్రతి విషయంలో కూడా వాళ్ళ జీవితాంతం కూడా అంటే వాళ్ళు హ్యాపీగా గడుపుతారు. ఆటలు కానీ వేరే ఆడనప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క మనసు కూడా పొల్యూషన్ ఉంటుంది.
ఎవరైతే ఆటలో బాగా ఆడతారో వాళ్ళు ఎప్పుడు కూడా చురుకుగా ఉంటారు, ప్రతి విషయంలో ముందని ఉంటారు, వాళ్ళ నాయకత్వ లక్షణాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అంటే దేశానికి ఒక మంచి లీడర్షిప్ రావాలన్నా కూడా ఈ ఆటలు ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళే ముందుంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆటల్లో ప్రతి ఆటలో మనం ఆడుకోవాలి. మేము చిన్నతనంలో ఇదే గ్రౌండ్లో బాగా ఆడేవాళ్ళం. చాలా ఇంతకు ముందు అక్కడ బాస్కెట్ బాల్ కానీ, హాకీ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ బాగా ఆడేది. ఇది కేవలం ఇప్పుడు ఓన్లీ ఈ ఇది క్రికెట్ మాత్రమే ఆడుతున్నాం మేము చూస్తుంటే. మరి దాని నుంచి మనం పక్కకు రావాలి. దీనికి ముఖ్యంగా మన అందరం కూడా వ్యవస్థలో అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కోఆర్డినేట్ చేయాలి. ముఖ్యంగా ఆటలాడే వాళ్ళకు కూడా క్రమశిక్షణ చాలా అవసరం, దాంతోపాటు క్యారెక్టర్ కూడా చాలా అవసరం. దాంతో
ఇంపార్టెన్స్ ఏంటనేది చాలా మంది చెప్తున్నారు ఇప్పటి వరకు. నిజంగా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో క్రీడలు అనేటివి కనుమరుగవుతున్న సందర్భం. మార్నింగ్ మన DO గారు వచ్చినారు, ఒక మంచి పరిణామం, చాలా సంతోషం అనిపించింది మాకు. ఎందుకంటే ఇప్పుడు ఇదే సైమల్టేనియస్ గా ఈ వీక్ లోనే ప్రైమరీ స్కూల్, హై స్కూళ్ళలో ఒక వన్ వీక్ నుంచి మండల స్థాయి క్రీడా క్రీడలు అనేటివి జరుగుతున్నాయి అంటున్నారు. సో దానికి కూడా ఇది మంచి పరిణామం అనుకోవాలి. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి ఒక స్పోర్టివ్నెస్ కానివ్వండి, వాళ్ళకు ఒక చురుకుదనం కానివ్వండి, చదువులో రాణించాలంటే ఎంతసేపు చదువు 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 అని ఎంకరేజ్ చేస్తున్నాం తప్పితే వాళ్ళకు ఆటల మీద ఏమాత్రం ఏ ఆటలు ఎట్లా ఆడతారో కూడా తెలియని పరిస్థితి. టీవీలు చూసి ప్రో కబడ్డీలు లేకపోతే అవి చూసి ఇట్లా ఉంటుందా గేమ్ అనే పరిస్థితుల్లో మనం ఉన్నాం. అట్లాంటి దాన్ని మనందరం కూడా ఇక్కడ ఉండే ఎవరైతే క్రీడా క్రీడలంటే అభిమానం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దాన్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కనీసం ఈ రోజును ధ్యాన్ చంద్ గారి బర్త్డేని మనం స్ఫూర్తిగా తీసుకొని మా దగ్గర ఉన్నటువంటి మేము ఇప్పుడు మా దగ్గర ఉండే హాస్టల్స్ కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉండే పాఠశాలలు కానివ్వండి, అందరం కూడా ఒక కంకణబద్దులై నిజంగా కూడా ఈ క్రీడలను క్రీడల ద్వారా మన ఆరోగ్యాన్ని బ్రతికించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజుల్లో. సో దానికి అందరం కూడా నిజంగా మనందరం ఆ విధంగా కృషి చేసినట్లయితే వచ్చే తరాలకు, రాబోయే తరాలకు భావి భారత పౌరులను మనం తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఒక ఒక స్పోర్ట్స్ మెన్ ఉండే స్పిరిట్ నిజంగా కూడా మామూలు పర్సన్ ఉండదు. ఇక్కడ ఉండే నిదర్శనం, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ అంతో ఇంతో మనకు అభిమానం ఉంది కాబట్టి ఈ కార్యక్రమంలో నిజానికి నాకు స్వతహాగా రావాల్సిన అవసరం లేదు. సో స్పోర్ట్స్ అంటే ఒక అభిమానం ఉంటది కాబట్టి నేను ఆడుతుంటే ఇందాక మా గౌస్ చెప్పినట్టు మేము ఊరికే ఫ్రెండ్లీ మ్యాచ్ లాగా ఆడినా మేము సెకండ్ వచ్చినాం. నిజంగా వాలీబాల్ కొట్టిందే లేదు, ఫస్ట్ టైం కొట్టి వరుసగా మేము ఆడుతా ఉంటే పంచాయత్ సెక్రటరీ చాలా మిత్రులు చాలా మంది ఉన్నారు, చాలా బాగా ఆడుతున్నారు. మీ అందరి తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు కూడా. ఒక మంచి టీం వచ్చినారు అంటే నిజంగా కూడా ఒకరికొకరు మనం ఎంకరేజ్ చేసుకుంటే దాన్ని బతికించిన వాళ్ళంతా మనల్ని చూసి ఇంకా నలుగురు ఆ విధంగా మన దీనికి రావడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఆ విధంగా సహకరించాలని మీ అందరికి కూడా పేరు పేరున సూచిస్తూ, మీరు ఇందాక.